హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నా దగ్గర మొన్న ఆడించిన రవ్వ ఉంటే దాంతో మీకు సజ్జ పులిహోర చేసి చూపిద్దామని చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. వీలైతే కుక్కర్ కాకపోయినా మూకుడైనా పెట్టుకోవచ్చు. నేను విశాలంగా చేద్దామని చెప్పి కుక్కర్ పెట్టాను. దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, పలుకులు, తర్వాత ఏమో పోపు అదే శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. అందులో ఫస్ట్ ఆయిల్ వేసుకొని అది హీట్ ఎక్క హీట్ ఎక్కాక అప్పుడు ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. అవి చిటపట్లాడాక పోపు దినుసులు అన్నీ వేసి వేయించుకోవాలి. నేను చాలా రోజులు అయిపోయింది ఫుల్ వీడియో పెట్టి, మళ్ళీ స్టార్ట్ చేశాను ఫుల్ వీడియో పెట్టడం. నా ఛానల్ కొత్తగా చూసినట్టయితే subscribe చేసుకోండి. నా ఛానల్ని like చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. హీట్ ఎక్కాక ఫస్ట్ ఆవాలు వేసుకోవాలి, తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. కొంచెం హీట్ ఎక్కాలి. బాగా వేగాక మిగతా పోపు దినుసులన్నీ వేసి వేయించుకోవాలి. చిన్న చిన్న మినీ వ్లాగ్స్ అయితే పెడుతున్నాను, నా ఛానల్ చూ చూడండి కొంచెం. అవి చిటపట్లాడాక ఇప్పుడేమో ప పలుకులు వేసి వేయించుకోవాలి. ఎందుకంటే పలుకులు కొంచెం లేటుగా వేగితే కనుక పలుకులు వేసి వేయించుకోవాలి. అవి కొంచెం వేగాక శనగపప్పు, మినప్పప్పు కూడా వేసుకోవాలి. కొంచెం దీనికి సజ్జ పులిహోర కనుక కొంచెం పోపులు అవి ఎక్కువే పడతాయి. ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు కొంచెం వేసుకోవచ్చు. పలుకులు వేసి కొంచెం వేయించుకోవాలి. అవి వేగాక అప్పుడు శనగపప్పు, మినప్పప్పు కూడా వేసి వేయించుకోవాలి. లాస్ట్లో ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేగాక తరుక్కున్న పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. దీంట్లోకి మీరు ఇంట్లో మనుషులు బట్టి చేసుకోవచ్చు. వాటర్ కూడా చూసి పోసుకోవాలి. మరీ పేస్ట్ అయిపోతే సజ్జ పులిహోర బాగోదు. కొంచెం పొడి పొడిగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. పోపులు అయితే వేగుతున్నాయి. దోరగా వేయించుకోవాలి పోపులు. ఇలా వేగాలి. పోపులన్నీ వేగాక ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. ముందుగా వేసేస్తే నల్లబడిపోతాయి ఎండుమిరపకాయలు. మీకు కారం కావాలంటే ఇలా ఎండుమిరపకాయలు వేయించుకున్నవి కొంచెం వేగాక పై పైన తీసేసి కొంచెం చల్లారాక చేత్తో నలిపేసి మళ్ళీ అందులో వేసి వేయించుకోవచ్చు. అప్పుడు కారం ఎక్కువ పడతాయి. కారం అవసరం లేదు అనుకుంటే ఇలా వేసి వేయించుకోవచ్చు. ఇప్పుడు అవి వేగిపోయాక అందులో పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి.
ఇప్పుడు పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగాక అప్పుడు వాటర్ పోసుకోవాలి అందులో. దీంట్లో ఇష్టం ఉన్న వాళ్ళు పెసరపప్పు వేసుకోవచ్చు. వేస్తే కొంచెం కమ్మగా ఉంటుంది పులి ఉప్పు పిండి. ఉప్పు పిండి అంటారు, సజ్జ పులిహోర అంటారు, నూక పులిహోర అంటారు. బియ్యం మనం ఇంట్లో ఆడుకొని వేసుకోవచ్చండి, లేదంటే ఎండ కడిగి ఎండ పోసుకోవచ్చు, నూక ఆడించుకోవచ్చు. నేనైతే పచ్చివే ఆడతాను అప్పటికప్పుడు చేసుకోవాలంటే. ఇలా వాటర్ పోసుకోవాలి. మన ఇంట్లో ఎంత చేసుకుంటున్నామో దాన్ని బట్టి నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్నాక రుచికి తగ్గ తగినట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. రాళ్ళు ఉప్పున్నా వేసుకోవచ్చు. వేడి మీద రాళ్ళు ఉప్పున్నా కరిగిపోతుంది. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు కాదు, కొంచెం నీళ్లు మరిగాక నూక వేసే ముందు మనం ఆయిల్ వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను సాల్ట్ వేస్తున్నాను, చూసి వేసుకోండి సాల్ట్. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు సాల్ట్. కొంచెం బియ్యం నూక కనుక కొంచెం సాల్ట్ పడుతుంది. అది ఉడుకుతున్న కొద్దీ కొంచెం చప్పబడిపోతుంది. ఇందులో కొంచెం పెసరపప్పు వేసుకుంటే కొంచెం కమ్మగా ఉంటుంది పులిహోర. ఇలా పులిహోరే కాకుండా ఉత్తగా కూడా తినచ్చు. నీళ్ళు మరిగాక దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే మనకేంటంటే ముద్ద అవ్వకుండా ఉంటుంది, చేతికి అంటుకోకుండా ఉంటుంది. నీళ్ళు అయితే వేడెక్కిపోయి ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక అప్పుడు నీ నూక పోసుకొని కలుపుకోవాలి. నీళ్ళు కొంచెం మీకు ఇందులో తక్కువగా కనిపిస్తున్నాయి కానీ సరిపోతాయండి వాటరు. అంతగా మీకు చాలలేదంటుంటే ఉడుకుతున్నప్పుడు కొంచెం నీళ్ళు చుక్క జల్లుకోవచ్చు. నీళ్ళు చుక్క జల్లుకొని మగ్గ పెట్టుకోవచ్చు. అంటే మూత పెట్టి అలాగ దగ్గర పండిస్తే మెత్తగా అవుతుంది. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మీకు ఇలా నీళ్ళు ఎక్కువ కనిపిస్తున్నాయి కానీ సరిపోతాయి నీళ్ళు. ఉడుకుతున్న కొద్దీ దగ్గర పడుతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి.
ఐదు నిమిషాలకు ఒకసారి అలా కలుపుతూ ఉంటే మెత్తబడుతుంది నూక. ఇంకా గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం నీళ్ళు చిలకరించుకోవచ్చు. నీళ్ళు చిలకరించి మూత కలిపేసి మూత పెట్టుకుంటే మగ్గిపోతుంది. ఇలా పొడి పొడిగా వస్తుంది మొత్తం అంతాను ఉడికాక. ఇది చల్లారాక పులిహోర కొంచెం పసుపు అది వేసి కలిపేసుకోవచ్చు. లేదు ముందే వేసుకుంటా ఉంటే నీళ్ళు మరుగుతున్నప్పుడే దాంట్లో పసుపు వేసేస్తే మీకు పులిహోర కింద అయిపోతుంది. ఇంక వేరే పోపు వేయక్కర్లేదు ఇందులో. లాస్ట్లో చింతపండు గుజ్జు యాడ్ చేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. చింతపండు ఇష్టం లేని వాళ్ళు నిమ్మకాయ పిండుకోవచ్చు. ఇలా మగ్గిపోయింది కదా, ఇప్పుడు దీన్ని ఒక పళ్ళెంలోకి తీసుకొని మనం కలుపుకుందాం. మీకు చింతపండు గుజ్జు చూపిస్తున్నాను కదా, ఇది తీసి నేను ఇది ఉడకబెట్టుకున్నది. ఇలా పళ్ళెంలో తీసుకొని విడదీసుకొని శుభ్రం కలుపుకోవాలి. నేను ఇందులో పసుపు వేయలేదు కనుక ఇప్పుడు వేసి కలుపుతాను. మీరు ఒకేసారి కలిపేసుకుందాం అంటే నీళ్ళు మరుగుతున్నప్పుడే పసుపు వేసుకోవచ్చు. నేను ఇప్పుడు పసుపు వేసి చింతపండు పసుపు వేసి కలుపుతున్నాను. ఇలా చేసుకున్నా బాగానే ఉంటుంది, అలా చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇలా శుభ్రం దగ్గరగా కలిపేసుకోవచ్చు. ఐదు నిమిషాలు కలుపుకున్నాక ఐదు నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. మూత పెట్టి ఉంచుకుంటే మెత్త బాగుంటుంది టేస్టు. కలిపిన వెంటనే తింటే అంత టేస్ట్ అనిపించదు. కొత్తగా చూసిన వాళ్ళైతే నా ఛానల్ subscribe చేసుకోండి, like చేయండి, షేర్ చేయండి. పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ఇలా కలిపేసుకొని దగ్గర చేసి ఉంచుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలు ఉంటే బాగుంటుంది. ఇది మొన్నాడికి కూడా బాగుంటుంది, ఏమీ పాడవదండి, అలాగే ఉంటుంది పులిహోర, బాగుంటుంది కూడా. మొత్తం అంతా కలిసేలా శుభ్రం కలుపుకోవాలి. చెయ్యి మటుకు పెట్టద్దు, చెయ్యి పెడితే స్మెల్ వస్తుంది. ఇలా గరిటతోనే కలుపుకోవాలి, తడి తగలకూడదు. కలిపేయడం అయితే అయిపోయింది. ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ చాలలేదంటే ఒక పిసరు కలుపుకోవచ్చు. నాకైతే సరిపోయింది.